హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి అయితే మేము కోటప్ప కొండకి వెళ్ళామండి. మనకి ఎంట్రన్స్లో అయితే దేవుడు బొమ్మ ఇలా కనిపిస్తుందండి. ఫస్ట్ గుడి ఇక్కడ అంట, మనకి అంత పెద్దగా ఐడియా లేదు. ఇది దాటుకొని ముందుకు వెళ్ళాలండి. మెట్ల దారి కూడా ఉంటుందండి. 1000 మెట్లు ఉంటాయంట. మెట్లు ఎక్కే వాళ్ళు మొక్కుకొని ఉంటారు కదండి, లేదా ఎక్కే వాళ్ళు కూడా ఎక్కొచ్చు. అలా ఎక్కలేని వాళ్ళు దారి ఉందండి. ఇలా రింగ్ రోడ్ లాగా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది రోడ్డు కూడా. ఇలా మనకి రోడ్డుకి వెళ్తుంటే పక్కన మనకి దేవుడు బొమ్మలు కూడా కనిపిస్తుంటాయి అక్కడక్కడ మలుపుల్లో. చాలా బాగా అనిపించిందండి. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు ఆ రోజు. ఇలా అనమాట. ఇలా మనకి పక్కన ఇక్కడ బ్రహ్మ కనిపించారు. ముందుకు వెళ్తూ ఉంటే అలానే సైడ్న బొమ్మలు అనేది మనకి కనిపిస్తూ ఉంటాయండి. నేను సరిగ్గా ఫోటోలు అయితే తీయలేకపోయాను, వీడియో అయితే తీశాను. ఇక్కడ విష్ణువును లక్ష్మీదేవి అనమాట. ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే ఇంకొక పార్క్ అయితే కనిపిస్తుందండి. ఇలా బాగుంటుందండి. పిల్లల్ని తీసుకెళ్తాం కదా, వాళ్ళు టైం పాస్కి అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఆ పార్క్ దాటి ముందుకు వెళ్తుంటే మనకైతే గుడి అయితే వస్తుందండి. కొద్దిగా ముందుకు అనేది వెళ్ళిపోవాలి. ఒక కిలోమీటర్ లేదా 2 కిలోమీటర్స్ అనమాట. ముందుకెళ్తే మనకి గుడి అయితే వచ్చేస్తుందండి. ఎంట్రన్స్లో మనకి గణపతి దేవుడు కనిపిస్తూ ఉంటారు. అక్కడ నుంచి మన కింద వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చూడని వాళ్ళు ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇలా అనమాట, చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఇక్కడ మొత్తం పార్కింగేనండి. పార్కింగ్ ఏరియా అంట ఇదంతా. ఫ్రీయేనండి, అమౌంట్ ఏం కట్టాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా పెట్టుకోవచ్చు వెహికల్ అనేది. మనకి ఎంట్రన్స్ ఇలా ఒక విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇక్కడ పార్కింగ్ చేసేసుకొని ఇలా పార్కింగ్ చేసుకొని గుడి దర్శనంకి అయితే వెళ్ళానండి. ఇలా గుడి దర్శనానికి అయితే లోపలికి వెళ్ళానండి. ఇలా నడుచుకుంటూ మరీ దూరం ఏం కాదు, దగ్గరే. మెట్లు ఎక్కే వాళ్ళు ఎక్కొచ్చండి, లేదా ఎక్కలేము ఆ మెట్లు కూడా అనుకుంటే వాళ్ళకైతే లిఫ్ట్ అయితే ఉందండి. లిఫ్ట్లో కూడా వెళ్ళొచ్చు అనమాట. నేను ఇక్కడ చూపించిన విధంగా అనమాట లిఫ్ట్. ఇలా లిఫ్ట్ దారిలో కూడా మనం వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. పైనుంచి వ్యూ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడు వెళ్ళని వాళ్ళైతే నేను చెప్పా కదా, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది వాళ్ళకి, చాలా బాగుంటుందండి.
నాకైతే చాలా బాగుంది. నా ఎక్స్పీరియన్స్తో అయితే కోటప్పకొండ అనేది చూడాల్సిందే అనిపించింది. ఎవరైనా చాలా అంటే చాలా బాగుంది. ఇది లోపలికి వెళ్ళే దారండి. గుడి లోపలికి మనం లిఫ్ట్ దిగుతాం కదా, దిగిన తర్వాత లోపలికి వెళ్ళాము. ఇలా ఈ విధంగా అనమాట. ఇలా లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకనేది విగ్రహాలు అనేది సర్ప విగ్రహాలు అనేవి కనిపిస్తుంటాయండి. ఈ విధంగా పూజ చేసేవాళ్ళు చేసుకోవచ్చు, ప్రదక్షిణ చేస్తారు కదా. మనకి కింద పైన వచ్చి ఈ విధంగా 3 సైడ్స్ మనకి శివలింగం ఈ విధంగా పెద్దగా కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఒక్కసారైనా విజిట్ చేయాల్సిందే. చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా గుడేనండి. ఇంకా ఉంది లోపల, తీయకూడదని తీయలేదు, ఓన్లీ బయట వ్యూస్ మాత్రమే చూపించాను. మన గుడి నుంచి బయటికి వచ్చేటప్పుడు ఇలా అనమాట. ఇక్కడ నంది ఈ విధంగా ఉంది నంది. ఇటువైపు మనకి మెట్ల దారి కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ప్రసాదాల కౌంటర్ అంటండి. ఇదంతా బయట వ్యూ. పార్కింగ్కే కానీ మనము స్పెండ్ చేయడానికి కానీ వచ్చిన వాళ్ళు సరదాగా తిరగటానికి కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇటువైపు మెట్ల దారండి. 1000 మెట్లు ఉంటాయంట, ఎక్కేవాళ్ళు ఎక్కొచ్చు, లేదంటే మేము వచ్చిన దారిలోనే రావచ్చు. ఇలా అనమాట. రిటర్న్ అయిన తర్వాత మనకి ఇలా పార్క్ అయితే కనిపిస్తుంది. మీకు ఫస్ట్లో చూపించాను కదా, ఆ పార్క్ అనమాట. లోపలికి వెళ్ళటానికి ఎంట్రీ ఫీజు 20 రూపీస్ తీసుకున్నారు ప్రతి ఒక్కరికి. ఇలా అనమాట. లోపల వచ్చి కొండ ముచ్చులు, నెమళ్ళు. నెమళ్ళు అయితే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి దగ్గర నుంచి చూడటం. నేనైతే చాలా బాగా అనిపించింది.
నెమళ్ళన్నీ ఆడే ఉన్నాయి.
మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు.
ఒక బ్లాక్ కలర్ లో ఉన్నాయి రెండు.
ఈ విధంగా అనమాట. చాలా నెమళ్ళు అయితే ఉన్నాయి.
అవునే.
ఇటువైపు నేను తర్వాత చూపిస్తాను. ఇటువైపు ఊసర వెళ్ళంటండి. ఇది ఇంత పెద్దగా ఉందో నేను ఎప్పుడూ చూడలేదు. అక్కడ వాళ్ళు చెప్పారు. ఇది వచ్చి తోట ఊసరవెల్లి తాబేళ్ళు తింటున్నాయి కొన్ని కొన్ని బయట చల్లగా నీళ్లు పోసారండి కింద, అక్కడ ఉన్నాయి. ఇది ఊసరవెల్లి.
ఏదో పక్షి.
ఇదేదో పక్షి అండి, నాకు తెలియదు. మీకు తెలిస్తే కింద కామెంట్ అయితే చేయండి.
బస్సుకొచ్చారు ఎగ్జిబిషన్ లాగా.
ఇక్కడ పక్షులే కాదండి, ఫిషెస్ కూడా ఉన్నాయి. ఒకరోజు మాత్రం పిల్లలతో మనం ఎంజాయ్ చేయాలి, ఏమైనా టెన్షన్స్ ఉన్నప్పుడు మనకు రిలీఫ్ ఉండాలి అంటే ఖచ్చితంగా కోటప్ప కొండకి వెళ్ళాల్సిందే.
అది కూడా అవసరం వెళ్ళి తింటుందిరా, అన్నం తింటుందిరా. తింటుంది చూడు.
బెనిఫిట్ ఏంటంటే మనం గుడి చూడొచ్చు, తర్వాత ఇలా పార్కులో ఎంజాయ్ అయితే చేయొచ్చు, పార్కులో కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట.
ఏం కాదులే, దా. నేనున్నారా రా, చూపిస్తారా?
ఇది వచ్చేసి ఊసరవెల్లి. ఇక్కడ లోపల పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇలా ఉన్నాయండి. చాలాసేపు ఆడుకున్నారు మా పిల్లలు అయితే. ఇలా ఫిషెస్ కూడా ఉంటాయి.
చాలా కలర్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు కూడా ఫస్ట్ టైం. ఇక్కడ వేరే కలర్స్ ఉన్నాయండి, సూపర్ అనిపించింది. ఈ ఫిషెస్ అయితే అద్దరిపోయినాయి అండి, చాలా బాగా అనిపించింది ఈ ఫిషెస్. మా పిల్లలు చాలాసేపు ఆడుకున్నారు వాటితో, వాళ్ళతో పాటు మా వారు కూడా ఆడుకున్నారు చిన్నపిల్లల్లాగా. చాలాసేపు ఎంజాయ్ చేశారు ఇక్కడే. 1 అవర్ టైం అంతా 1 అవర్ ఇక్కడే అయిపోయింది ఫిషెస్ ఎంక్వైరీల దగ్గర. ఇక్కడ ఏంటంటే అండి, వాటికి ఏసీ పెట్టేసి ఎంక్వైరీలు ఒక గదికి 2 గదులకు వీటిని పెట్టేశారండి. ఈ విధంగా ఇట్లా బోర్గా వాటికి స్పేస్ అనేది కేటాయించారనమాట వచ్చిన టూరిస్టులు చూడటానికి. చాలా బాగా అనిపించింది. ఇవేదో ఫిషెస్ అండి, వీటి పేరు తెలిస్తే నాకు కింద కామెంట్ చేయండి, మాకు కూడా తెలియదు. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు నెమళ్ళు
వైట్ బ్లాక్ కూడా ఉంటాయా?
అవును, వైట్ కూడా ఉంది.
కూడా కనిపించాయి, నెమళ్ళు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయని చెప్పా కదా, ఇవే చూపించడానికి ఒకసారి తీసాను.
అదిగో వైట్ ఉంది, బ్లాక్ ఉంది.
ఇవి వచ్చేది గిన్నె కోడండి. గిన్నె కోళ్ళు, పక్షులు చాలా అంటే చాలా ఉన్నాయి. ఒకసారి అయితే టెంట్ హౌస్లే కానీ లేదా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా విజిట్ అయితే చేయండి. ఇక్కడ వచ్చేసి చిలకలు, ఇక్కడ వచ్చేసి అయితే ఫిషెస్ ఏనండి. ఇక్కడ పెట్టారనమాట, దేవుడి బొమ్మని పెట్టేసి ఇక్కడ ఫిషెస్ పెట్టారు. ఇలా అనమాట. ఫిషెస్ చాలా బాగా ఆడుకుంటున్నాయి.
గేట్లు వేసేసారు చూసుకో.
ఇక్కడ వచ్చేసి పార్క్ అండి. మన పిల్లలు ఇక్కడ పార్క్ ఎంట్రీ ఫీజు వచ్చి 10 రూపీస్ తీసుకున్నారు ఒక్కొక్కరికి. చాలా బాగా అనిపించింది, చాలా బాగా చాలాసేపు ఆడుకున్నారు. ఉయ్యాలలే కానీ ఇలా అనమాట, జారుడు బల్లలు ఇంకా చాలా ఉన్నాయి ఆడుకోవడానికి. కింద ఉసుక అయితే వేశారు దెబ్బలు తగలకుండా, చాలా బాగా అనిపించింది. ఇక్కడ పక్కన బోట్ రైడింగ్ కూడా ఉందండి. ఇలా బోట్ రైడింగ్ అయితే చేసాము. దీనికి వచ్చేసి 30 రూపీస్ అంట ఒక్కొక్కరికి. ఒక 2 రౌండ్స్ అయితే వేయొచ్చు అంట ఇందులో. చాలా బాగా అనిపించింది ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైం. ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళైతే లంచ్ ప్రిపేర్ చేసుకుని వెళ్ళండి. 1 డే పడుతుంది కదా, వన్ డేలో మనం అక్కడ కొనుక్కోవాలంటే అన్ని రేట్లు ఉంటాయి కదా. అలా అనుకున్నప్పుడు ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ చేసుకొని పిల్లలు ఉన్న వాళ్ళు తీసుకొని వెళ్ళండి, ఏం పర్వాలేదు, నో ప్రాబ్లం అనమాట. అవి తేకూడదు అనేది ఏమీ లేదు. ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ చేసుకొని వెళ్తే మనకి బెనిఫిట్ అనమాట. బయట ఫుడ్ అనేది తిన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళొచ్చు ఇలా అనమాట. ఇక్కడ ట్రైన్ రైడింగ్ అండి. ట్రైన్ ఉంటే 20 రూపీస్ అంట ట్రైన్కి ఒక్కొక్కరికి. ట్రైన్లో తిప్పారు. ఇక్కడ జింకల్ని గిన్నె కోడిని కొద్దిగా అడవిలోకి తీసుకెళ్లారనమాట. Thank you for watching. Please like and subscribe my channel.